Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మనసును స్వాధీనం చేసుకోవటం కష్టమే, కానీ అసాధ్యం కాదు. మనసును తమ స్వాధీనంలో ఉంచుకోవాలన్న ఆసక్తి అందరికీ ఉంటుంది. ప్రతి వారికి అది వారి వారి సొంత వ్యవహారమే అయినా ప్రతి ఒక్కరి విషయంలోనూ మనసు కన్నా మనిషిని ఎక్కువగా ప్రభావితం చేసేది మరొకటి లేదు. సాధారణంగా మనలో ప్రతి ఒక్కరికి మనసు నియంత్రణలో ఉంచుకోవటం గురించి ఎంతో కొంత తెలుసు. మనందరం మన మనసుల్ని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. కానీ దాని గురించి మరికొంత తెలుసుకొని మరికొంత మెరుగ్గా, సమర్థంగా మనసు స్వాధీనంలో ఉంచుకోవటానికి మనం ప్రయత్నించాలి. ఈ విషయంలో మనకు ఎవరు సహాయం చేయగలరు? ఎవరైతే తమ మనసును సంపూర్ణంగా స్వాధీనంలో ఉంచుకున్నారో వారు మాత్రమే మనకు సహాయపడగలరు. అటువంటి మహానుభావుల గురించి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఇక్కడ ఒక క్రమ పద్ధతిలో సులభమైన సాధన రూపంలో చెప్పబడ్డాయి. మనసును నిగ్రహించుకోవడం అనేది ఆసక్తికరమైన ఒక ఆట. అయితే అది మన అంతరంగంలో మనతో మనమే ఆడే ఆట. గెలుపు ఓటములను లెక్క చేయక మనస్తత్వం ఉంటే అప్పుడప్పుడు తాత్కాలికంగా ఓడిపోతున్నట్లు తోచిన ఆ ఆటని గొప్పగా ఆనందించవచ్చు. ఈ ఆట ఆడటానికి నైపుణ్యం, చురుకుతనం, హాస్యస్ఫూర్తి, సహృదయం, వ్యూహాత్మక శక్తి, సహనం, ఎంతో కొంత ధిరోధాత అంటే ధీరులకు ఉండే విశాల హృదయం అవసరం. అప్పుడే 100 సార్లు ఓటమి పాలైన గుండె జారిపోకుండా నిలదొక్కుకోగలం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో అత్యున్నత యోగ స్థితిని ఎలా పొందగలిగామో వివరించాడు. అర్జునుడు ఆయన చెప్పినది విని నిస్పృహతో ఈ క్రింది విధంగా ఇలా అడిగాడు. మనమందరం నిత్యం అదే రకమైన నిస్పృహను ఎదుర్కొంటూ ఉంటాం కనుక అతని నిస్పృహను అర్థం చేసుకోవటం మనకు కష్టం కాబోదు. అర్జునుడు ఎలా ప్రశ్నించాడో, ఓ కృష్ణ, మనసు అత్యంత చంచలమైనది. సంపూర్ణంగా నిశ్చలమైన మనసును కలిగి ఉన్నప్పుడు మాత్రమే నీవు బోధించే ఈ యోగా స్థితిని సాధించడం సాధ్యం కదా. కాబట్టి ఈ యోగ స్థితి మనలో ఏ విధంగా నిలిచి ఉండగలదో నాకు అర్థం కావటం లేదు. అంతేకాక ఓ కృష్ణ, మనసు అశాంతితో అల్లోకల్లోలంగా ఉంటుంది. అది శక్తివంతమైనదే కాక మూర్ఖత్వమైనది కూడా. గాలి నిగ్రహించడం ఎంత కష్టమో మనసును నిగ్రహించడం కూడా అంతే కష్టమని నాకు అందుతుంది. దీనిని గీతలో చెప్పబడింది. మానవులందరూ సర్వసాధారణంగా అడిగే ఈ ప్రశ్నను విని శ్రీకృష్ణుడు దానికి సమాధానంగా సర్వ మానవాళి ఎల్లకాలం గుర్తుంచుకోదగిన సందేశాన్ని ఇచ్చాడు.
మనసుకు సంబంధించిన భారతీయ ఆలోచన ధోరణి, మనసును స్వాధీనం చేసుకునే సాధనా విధానం చాలా వరకు ఈ సందేశం మీద ఆధారపడ్డాయి. శ్రీకృష్ణుడు గీతలో ఇలా చెప్పారు: ఓ అర్జున, నిస్సందేహంగా మనసు చాలా చంచలమైనదే, దాన్ని నియంత్రించడం చాలా కష్టమన్నమాట అన్న మాట నిజమే. అయితే అభ్యాస వైరాగ్యాల ద్వారా దాన్ని స్వాధీనం చేసుకోవచ్చు. పైన చెప్పిన విధంగా మనకు మూడు నిజాలు తెలుస్తాయి. మనసును స్వాధీనం చేసుకోవటానికి ప్రాథమికమైనవి ఒకటి, అర్జునుల వంటి ధీరులే అని, వారికి కూడా ఇది అత్యంత కష్టసాధ్యమైన పని. రెండు, అయినా మనసును స్వాధీనం చేసుకోవటం సాధ్యమే. మూడు, ఈ పనికి చక్కగా నిర్వర్తించబడి విపులీకరించబడిన పద్ధతులు ఉన్నాయి. అభ్యాసము, వైరాగ్యము అనే రెండు మాటల్లో శ్రీకృష్ణుడు మనసును స్వాధీనం చేసుకోవడానికి సంబంధించిన రహస్యం అంతటినీ మనకి అందించాడు. యుగ యుగాలుగా భారతదేశంలోని సనాతన ఋషులందరూ అభ్యాస వైరాగ్యాల సాధన కన్నా మనసు స్వాధీనం చేసుకోవటానికి వేరే మార్గం లేదని ఘంటాపథంగా చెప్పారు. దీనిని అభ్యాస యోగం లేదా సాధనా యోగం అని కూడా పిలుస్తారు. రామకృష్ణులకు ప్రియా అనే పేరు గల ఒక భక్తుడికి మధ్య జరిగిన ఒక సంభాషణలో ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోదగిన ఒక ప్రాథమిక సూత్రాన్ని గురుదేవుల్లోకి ఆహ్వానించారు. శ్రీరామకృష్ణులు ఆధ్యాత్మిక చైతన్యం కొద్దిగా మేలుకున్నంత మాత్రాన సోమరువై కూర్చోవద్దు, ముందుకు సాగు. గంధపు చిట్కానిని తర్వాత ఇంకా విలువైన వెండి బంగారములు గనున్నాయి, వాటిని కూడా సాధించు. శిష్యుడు ఇలా అంటున్నాడు, అయ్యా, మా కాళ్ళకు సత్తువ లేదు, మేము ఇంక ముందుకు వెళ్ళలేం. మనసే కదా ముఖ్యం. బంధం, విముక్తి రెండూ మనసుకు సంబంధించినవే. శిష్యుడు, కానీ నా మనసు నా ఆధీనంలో లేదు. శ్రీరామకృష్ణుడు అలా అంటున్నావు ఎందుకు? అభ్యాస యోగం అని ఒకటి ఉన్నది అని తెలీదా? సాధన చేస్తూ ఉంటే క్రమక్రమంగా నీవు ఏ త్రోవ చూపితే ఆ త్రోవ మనసుని అనుసరిస్తుంది. మనసు అనేది అప్పుడే ఉతికిన తెల్లని వస్త్రం లాంటిది. దాన్ని ఎరుపు రంగులో ముంచితే ఎర్రగా మారుతుంది, నీలి రంగులో ముంచితే ఆ రంగే వస్తుంది. నీవు దాన్ని ఏ రంగులో ముంచితే అది ఆ రంగునే తీసుకుంటుంది. మనసు స్వాధీనం చేసుకోవటంలో రహస్యం నిస్సందేహంగా నీకు తెలుస్తుంది. అభ్యాస వైరాగ్యంలోని సంపూర్ణంగా ఇమిడి ఉంది. కానీ వాటిని మన జీవన స్రవంతిలోకి తెచ్చేది ఎలా? ఇదే అసలు సమస్య. దీన్ని పరిష్కరించడానికి మనసులు స్వాధీనపరుచుకోవాలని గట్టి సంకల్పాన్ని పెంపొందించుకోవాలి. అలాగే మనసు యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. దీనికి సంబంధించింది ఒకటి, ఎదుటి వాళ్ళ మనసును మనం అర్థం చేసుకోవాలి. ఎదుటి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి. ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే మనం నవ్వకూడదు, వాళ్ళని ఇంకా బాధ పెట్టకూడదు. మనం ఎలా ఉన్నామో మన అంతరాత్మకు తెలుసు. మన అంతరాత్మ మనకి ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటుంది. వాటిని తెలివితేటలతో క్రమం తప్పకుండా హృదయపూర్వకంగా అభ్యసించాలి. మనసును స్వాధీనపరుచుకోవాలనే సంకల్పాన్ని మరింత శక్తివంతమైనదిగా చేసుకునేదేగా. స్వతహాగా మనకిటువంటి సంకల్ప శక్తి లేదని చెప్పడం సరికాదు. మనందరిలో ఏదో ఒక అంతర్గతమైన మదనం ఉన్న విషయం నిజమే కదా.
మనకు ఎంతో కొంత సంకల్ప శక్తి ఉందని చెప్పడానికి అదే నిదర్శనం. కానీ చాలా మందిలో మనసును స్వాధీనం చేసుకోవాలన్నా ఈ సంకల్ప శక్తి తగినంతగా ఉండదు. దాన్ని పెంపొందించుకోవాలి. దానికి మార్గం ఏమిటో చూద్దాం. అన్నిటికన్నా ముందు సుఖభోగాలే మన జీవిత పరమార్థమని భావించడం మానేయాలి. మనంతట మనం వాటిని ప్రయత్నపూర్వకంగా తిరుగులేకుండా పరిచేంత వరకు మనసును స్వాధీనపరుచుకోవాలన్న సంకల్పం బలంగా ఉండదు. సంకల్ప శక్తి యొక్క జనజీవనాలు కోరిక వేసే రాచపుండు ఈ భోగాలను సత్యమే. ఈ విషయాన్ని ఈ విధంగా వివరించవచ్చు. మీకు ఒక సేవకుడు ఉన్నాడనుకోండి, మీరు అతని చేత మత్తు పదార్థాలను తెప్పించుకుంటూ ఉంటారు. వాటిని తెచ్చిపెట్టడానికి మీరు అతని మీద ఆధారపడి ఉన్నారని అతనికి తెలుసు. పైపెచ్చు మీరిద్దరూ కలిసి ఆ మత్తు పదార్థాలు సేవిస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అప్పటికే ఆ సేవకుని మీ చెప్పు చేతుల్లో ఉంచుకోలేరు. మనసు విషయం కూడా అంతే. మనం సుఖాన్ని కోరుకోవడానికి, ఆ పైన వాటిని అనుభవించడానికి కూడా మనసును ఉపయోగిస్తాం. కాబట్టి సుఖాలను కోరడం మానివేసినంత వరకు దాన్ని నిగ్రహించలేం. సుఖాలను వెంటాడడం మానివేసిన మనసును నియంత్రించడం అంత సులభం కాదు. ఎందుకంటే అది మనల్ని చిన్నబుచ్చడానికి జరిగిపోయిన సంఘటనల్ని మాటి మాటికి గుర్తు చేస్తూనే ఉంటుంది. సుఖభోగాలు తెగించాలని కోరిక ఎంత తీవ్రంగా ఉంటే మనసును స్వాధీనం చేసుకోవాలనే సంకల్ప శక్తి అంత తీవ్రంగా ఉంటుంది. సుఖాల మీద కోరిక అధిగమించకుండా ఇంకేమి చేసినా మనసును ఎన్నటికీ పరిపూర్ణంగా స్వాధీనం చేసుకోలేం. ఈ నిజం నుంచి మనం ఒక విషయాన్ని గ్రహించవచ్చు. అదేమిటి అంటే, జీవితంలో ఏ రంగంలో ఉన్నా సరే తమ సుఖాలను త్యాగం చేయటానికి ఇష్టపడని వారికి తమ మనసును స్వాధీనపరుచుకోవాలన్న ప్రయత్నంలో తగినంత చిత్తశుద్ధి లేదు. సుఖాలను త్యాగం చేయటం అంటే ఆనందాన్ని, ఆత్మానందాన్ని త్యాగం చేయమని అర్థం కాదు. సుఖం అంటే ఇంద్రియాలను సుఖమని అర్థం. శ్రీరామచంద్రుడు అపరిపక్వ అహంకారాన్ని సంతృప్తిపరచడం ద్వారా కలిగే సుఖాన్ని ఇటువంటి సుఖంగా పేర్కొన్నారు. ఈ రకమైన సుఖం నిజమైన ఆనందాన్ని అంటే ఆత్మానందాన్ని పొందడానికి అడ్డు తగులుతుంది. సుఖదుఖాలను అతీతంగా ఎదిగినప్పుడే మనకు జీవితం అనే లక్ష్యమైన ఆత్మానందం కలుగుతుంది. ఎవరినైనా తమకు ఈ ఆత్మానందాన్ని పొందాలనే కోరిక తమకు లేదని చెప్పడంలో అర్థం లేదు. నిజానికి ఆనందాన్ని వద్దనే ప్రశ్నే లేదు. ఎందుకంటే అది మనలో ఒక అంతర్భాగం. అయితే మనసును స్వాధీనం చేసుకోవాలని ఈ సంకల్పాన్ని మరింత శక్తివంతంగా చేసేది ఎలా? దానికోసం సంకల్ప శక్తిని బలహీనపరిచే కారణాన్ని తొలగించాలి. దానిలో మరింత శక్తిని నింపడానికి కావలసిన అనువైన పరిస్థితులను కల్పించాలి. నిస్సందేహంగా మనలో చాలామంది వారి వారి మనసులను స్వాధీనపరుచుకోవడానికి శ్రమపడి ప్రయత్నించినప్పటికీ కూడా అనేకసార్లు ఓడిపోయి ఉండవచ్చు. అందుచేత ఈ పని వల్ల కాదులే, మన వల్ల కాదు అనుకుంటూ ఉండవచ్చు. సంకోచత ఉండదు. విశ్వం కూడా మనకు సహకరిస్తుంది. మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట విశ్వ మార్గాలలో అనుకూలంగా ఉండాలి. అంతేకాని విరుద్ధంగా ఉంటే మనం ఎదుటివారిని బాధ పెట్టే విషయం ఒకటి ఉన్నా కూడా విశ్వం మీకు ఏ విధంగా సహకరించదు. మనం చేసే ప్రతి పనిలోనూ ఎదుటివారికి హాని కలిగించకుండా ఉండాలి. మనం చేసే ప్రతి పని, ప్రతి మాట ఎదుటివారు సంతోషంగా ఉండటానికి ప్రయత్నించాలి. మనం ఎదుటివారికి హాని చేసి విశ్వాన్ని కోరినా విశ్వం మనకు ఏ విధంగా సహాయం చేయదు. ఇది తెలియక చాలామంది ఎఫర్మేషన్స్, విజువలైజేషన్, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. కానీ వారికి ఎటువంటి ఫలితము ఉండదు. ఇది తెలియక ఎంతో మంది నష్టపోతున్నారు. ఇప్పటికైనా విశ్వ సిద్ధాంతాలను తెలుసుకొని ప్రతిరోజు వాటిని పాటించి విశ్వం యొక్క నియమాలను తెలుసుకోండి. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.